హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి కావచ్చు, మరి డిఎస్ సంబంధించి పోస్టుల వివరాల గురించి ఒకసారి మనం ఇక్కడ అప్డేట్ చూస్తే, మరి మొత్తానికి తెలంగాణలో పదిహేడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ఈరోజు మనకు కేటగిరీ వారీగా ఇవ్వడం జరిగింది. అసలు మనం అందుకు సంబంధించిన అప్డేట్ మరియు ఈ నెలలో వచ్చిన నాలుగు వేల మంది టీచర్ల సర్దుబాటు సంబంధించి చాలామంది అడుగుతున్నారు. మరి టీచర్ల సర్దుబాటు చేస్తే డిఎస్సి ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా టీచర్ల సర్దుబాటు డిఎస్సి సంబంధం లేని గతం అనేకసార్లు మనం చెప్పడం జరిగింది. సర్దుబాటు అనేది ఖచ్చితంగా టీచర్ల స్కూల్స్ వారీగా, అంటే ఆ అభ్యర్థుల స్టూడెంట్స్ సంబంధించి రేషియో ప్రకారం మరి ఆ విద్యా సంస్థకు సంబంధించి ఉంటుంది కాబట్టి ఒక పాఠశాల స్టూడెంట్ ఎక్కువ, ఒక పాఠశాల టీచర్ల సంబంధించి ఒకటి రెండు టీచర్లు ఎక్కువ, ఒకటి రెండు టీచర్ సంబంధించి పోస్టులు ఎక్కువ ఉండడం వల్ల ఆ రకంగా అడ్జస్ట్మెంట్ చేయడానికి మాత్రమే ఇక్కడ సర్దుబాటు చేస్తారు. కొన్ని జిల్లాలు మాత్రం ఖచ్చితంగా మన స్పౌస్ కేటగిరీకి సంబంధించి మాత్రం ఇటీవల చేపట్టడం వల్ల ఖమ్మం జిల్లాలో ఏడు వందల మంది అధికంగా ఉన్నారని, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, నిజామాబాద్ తదితర జిల్లాలో పెద్ద సంఖ్యలో మిగిలిన ఉపాధ్యాయులు ఉన్నారని. పెద్ద సంఖ్యలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ కూడా ఖాళీ ఉంటాయి, కానీ గతంలో ఉన్న ఖాళీ ఉండి ఖచ్చితంగా కొన్ని పోస్టులు ఖచ్చితంగా తగ్గుతాయని చెప్పొచ్చు. ఇక టీచర్ల ప్రమోషన్ ద్వారా ఎప్పుడు కాలు పదవి విరమణ కాలాలు అన్ని కలిపి కూడా అత్యవసరంగా అయితే పదివేల పోస్టులు ఉన్నాయి. ఆరు వేల పోస్టులు వేస్తామని గతంలో విద్యాశాఖ చెప్పినప్పటికీ ప్రస్తుతం అయితే ఆ పోస్టుల సంఖ్య పదిహేడు వేలకు పెరిగింది. మరి ఆ పదిహేడు వేల టీచర్ పోస్టులో ప్రస్తుతం కేటగిరీ ఎన్ని ఉన్నాయో మనం చూస్తే, మరి సర్కారు బడిలో పదిహేడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఒక్క స్కూళ్ళు ఉండగా ఒక లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై టీచర్ పోస్టులు ఉన్నాయి. వీటిలో ఒక లక్ష పదకొండు వేల తొంభై ఒక్క టీచర్లు మాత్రమే ఉన్నారు. పదహారు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది అంటే దాదాపు పదిహేడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నేడు పదివేల టీచర్ పోస్టులు భర్తీ చేశారు. అయినా మరొక పదిహేడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రాథమిక బడిలోనే తొమ్మిది వేల పైగా ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. మోడల్ స్కూల్లో రెండు వేల పదమూడు పద్నాలుగు రిక్రూట్మెంట్ చేశారు, మళ్ళీ చేయలేనట్టు ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం చూస్తే పోస్టులు ఖాళీలు గెస్టెడ్ హెచ్ఎం ఆరు వందల ముప్పై ఆరు ఇంకా పెరగవచ్చు అని ఇవ్వడం జరిగింది. ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం ఆరు వందల ఎనభై నాలుగు, ఇవి అంటే ప్రమోషన్ ద్వారా ఇస్తారు. ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం సంబంధించింది ఎస్జీ టీచర్లకు సంబంధించి. సెకండ్ గ్రేడ్ టీచర్లు ఎస్జీట్లు తొమ్మిది వేల డెబ్బై తొమ్మిది పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ నాలుగు వేల ఆరు వందల ఇరవై నాలుగు, పీఈటీలు రెండు వందల ఎనభై ఐదు, ఇతర వొకేషనల్ టీచర్లు పదహారు వందల అరవై ఒకటి. మొత్తానికైతే పదహారు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది అంటే దాదాపు పదిహేడు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఖచ్చితంగా మనకు టెట్ ప్రక్రియ పూర్తయ్యే లోపు అయితే డిఎస్పీల క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ప్రభుత్వం మరి ఎస్సీ వర్గీకరణ తర్వాత ఇతరత్ర ఉద్యోగాలు కూడా రివ్యూ చేయలేదు కాబట్టి అందులో భాగంగానే మన డిఎస్సీ కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే అన్ని నోటిఫికేషన్లు ఇచ్చి డిఎస్సీ ఇవ్వకుంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉండదేమో, ఎలక్షన్ వరకు తీసుకుపోతారేమో ఆలోచన ఉండేది. కానీ ప్రస్తుతం అయితే ఇతర జాబ్స్ పైన రివ్యూ జరగలేదు కాబట్టి ఖచ్చితంగా group one, group two, group three నియామకాలు సంబంధించి పెండింగ్ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం అవి అయిపోయిన తర్వాత మరి ఇచ్చే ఉద్దేశం ఉందా అనే మరి చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి సీఎం గారు కూడా మరి గ్రూప్ వన్, గ్రూప్ టూ సంబంధించి కేసెస్ ఉన్నాయని చెప్పడం జరిగింది. అవి అయిపోయిన తర్వాతనే అన్ని జాబ్స్ పైన రివ్యూ జరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉన్నట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా మనకు ఈ నెలలో పద్దెనిమిది తారీఖు నుండి టెట్ ప్రారంభం కావడం, వచ్చే నెలలో మనకు టెట్ రిజల్ట్ రావడంతో మనకు మరి ఆ తర్వాతనే మరి జాబ్స్ పై రివ్యూతో జాబ్స్ పైన రివ్యూ జరిగే అవకాశం అంటే మనకు డిఎస్సి ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఖాళీ అవుతుంది. అభ్యర్థులు అయితే ఎలాంటి ఆధారపడిన అవసరం లేదు. ఇక టెట్ హాల్ టికెట్ సంబంధించి మరి ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పై తేదీ వరకు జరిగిన టెట్ పరీక్ష హాల్ టికెట్ ఆల్రెడీ నేను రిలీజ్ చేయడం జరిగింది. చాలా మందికి అయితే అభ్యర్థులకు మరి తొలి రెండు ఆప్షన్ల ప్రకారం మరి కొంతమంది అభ్యర్థులకు దూరం కూడా వేయడం జరిగింది. సమాచారాలు మనం చెప్పుకోవడం జరిగింది. మరి పేపర్ వన్, పేపర్ టూ రోజు రెండు షిఫ్ట్ సంబంధించి కావచ్చు, పేపర్ వన్, పేపర్ టూ సంబంధించి కావచ్చు. ఇక్కడ పేపర్ టూ చూస్తే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై నాలుగు మొదటి షిఫ్ట్, అలాగే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో పేపర్ టూ పరీక్షలు జరగనున్నాయి. ఈ నెల ఇరవై, ఇరవై మూడు, ఇరవై నాలుగు రెండో షిఫ్ట్, ఇరవై ఏడు తేదీలో పేపర్ వన్ పరీక్షలు నిర్వహిస్తారంటూ ఇవ్వడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం రెండు సార్లు టెట్ జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ రాష్ట్రంలో జూన్, డిసెంబర్లో టెట్ పరీక్షలు నిర్వహించిన ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా గత నవంబర్, డిసెంబర్ ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం జనవరిలో నిర్వహించారు, ఫిబ్రవరి రిజల్ట్ ఇచ్చారు. మరి ఇందుకు సంబంధించిన మరొక టెట్ సంబంధించి జూన్లో రిజల్ట్ నోటిఫికేషన్ వచ్చింది. మనకు మేలో మనకు మన నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి సంబంధించిన ఆల్రెడీ ఈ నెలలో మనకు టెట్ ప్రారంభమైన విషయం తెలుసు, ప్రారంభం అవుతున్న విషయం తెలిసిందే. జూలై ఇరవై రెండు ఫలితాలు వస్తాయి కాబట్టి మనకు మరొక టెట్ కూడా నవంబర్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆలోపే డిఎస్ సంబంధించి పూర్తి స్థాయిలో మనకు పూర్తి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే రాబోయే రెండు మూడు నెలలు మనకి కీలకం కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు ఆ లోపే మనకు డిఎస్సి పైన క్లారిటీ వచ్చే అవకాశంతో పాటు ఇతరత్ర మరొక అంశం ఏంటంటే జాబ్స్ పైన రివ్యూ చేస్తే మన డిఎస్సి వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా ఉంది కాబట్టి అభ్యర్థులు గమనించాలి. ఇక మనం అసలు ఖాళీలు చూస్తే L F L H M, gazetted H M, second S G T second grade teacher తొమ్మిది వేలు, స్కూల్ అసిస్టెంట్ నాలుగు వేల ఆరు వందల ఇరవై నాలుగు, పీఈటీలు రెండు వందల ఎనభై ఐదు, మొత్తానికి పదహారు వేల తొమ్మిది అరవై తొమ్మిది పోస్టులు ఖాళీ ఉన్నట్టు ఇవ్వడం జరిగింది. సో ఇది friends latest update. Thank you. మరొక చిన్న అప్డేట్ ఏపీడీఎస్ సంబంధించి కూడా మరి హాల్ టికెట్ సంబంధించి కొందరికి మెసేజ్ రావడం జరిగింది. ఇరవై నుంచి ఇరవై ఒకటికి మార్చినట్టు హెచ్జీ కొంతమంది రాలేదని చెప్తున్నారు. ఖచ్చితంగా కొందరికైతే అభ్యర్థులకైతే ఏపీడీఎస్ సంబంధించి హెల్ప్ డెస్క్ నుంచి మనకు అంటే ఏపీ ప్రభుత్వం నుంచి మనకు మెసేజ్ కూడా రావడం జరిగింది. రీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలని కొంతమంది అభ్యర్థులు చేంజ్ అయింది. మరి కొంతమంది అభ్యర్థులు కాలే అంటున్నారు. మరొకసారి ఈరోజు చెక్ చేసుకొని లేదంటే మరొకసారి హెల్ప్ డెస్క్ కాల్ చేసి మరి అందరికి చేంజ్ చేస్తారు, లేదంటే కొందరికి కొన్ని జిల్లాలకు చేంజ్ చేస్తారనే విషయం అయితే మనకు క్లారిటీ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. Thank you.